వాయనాడ్ రాష్ట్రం నుండి వాయనాడ్ కేరళ రాష్ట్రంలోని వాయనాడ్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి భారతదేశంలోనే దాదాపు 12 లక్షల పైగా పార్లమెంట్ సభ్యునిగా గెలిపించి దేశంలోని ఒక అత్యధిక మెజార్టీ గెలిపించినటువంటి ప్రజలు ఈ దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని మొదటి విడతగా భారత్ జోడో యాత్ర చేపట్టి విజయవంతం చేసి, రెండో విడతగా మణిపూర్ సంఘటనను దృష్టిలో పెట్టుకొని ఈ కేంద్ర ప్రభుత్వం మణిపూర్లో ఆడవాళ్లకు రక్షణ లేకుండా చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని రెండోసారి ఏదైతే భారత్ జోడో న్యాయ యాత్ర కార్యక్రమం అక్కడి నుంచి చేపట్టి దాదాపు 6000 చిల్లర కిలోమీటర్కు ఒక కమిట్మెంట్ పెట్టుకున్నటువంటి నాయకుడు మన రాహుల్ గాంధీ గారిని చెప్ప తప్పదు. అదే క్రమంలో అస్సాం రాష్ట్రంలో ఎంటర్ అయిన సమయంలో భారత ప్రజలు అన్యాయం అయిపోతున్నారు, చట్టాలకు దూరం అయిపోతున్నారు. ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఒకరినొకరు కలవకుండా, అన్నదమ్ములను, అక్కచెల్లెలను, తల్లిదండ్రులను కూడా కలవకుండా విడదీసి పరిపాలించే సమయంలో న్యాయం జరగాలి భారతదేశ ప్రజలకు అని చెప్పి ఒక గొప్ప ఆశయంతో ఆ రోజు మహాత్మా గాంధీ గారు, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు బ్రిటిష్ వారి పైన దాదాపు పాదయాత్ర చేసి ఆ రోజు తిండి పైన ఉప్పు పైన వారి యొక్క పన్ను వేస్తే మరి ఆ యొక్క న్యాయ పాదయాత్ర చేపట్టిన తర్వాత మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఇంగ్లీష్ వాళ్ళ ప్రభుత్వం ఏదైతే ఉందో వారు వెంటనే ఆ పన్నును రద్దు చేసి మరి చేసిన సంఘటన గుర్తు చేస్తాను. అదే కోవలో రాహుల్ గాంధీ గారు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అందరు కూడా 140 కోట్ల మంది ప్రజలందరూ కూడా న్యాయం జరగాలంటే ఒక న్యాయయాత్ర చేపడితే అస్సాం ముఖ్యమంత్రి ఏదో హిమంత శర్మ ఉన్నాడో ఆ యొక్క బీజేపీ గుండాలను ఉసుగొలిపి వారిపైన దాడి చేసేటువంటి పనికి ప్రయత్నం చేసిండ్రు. అది జిల్లా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో మోడీ తప్పకుండా నువ్వు ఓడిపోతావు, తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అన్నటువంటి విషయాన్ని విశ్వాసాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా సోదరులారా, ఈరోజు భారతీయ జనతా పార్టీ అది ఇప్పుడు ఈ రోజులో ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో అది 100కి 100 పాలు ఈ దేశాన్ని అస్థిరపరిచేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నది. అందులో భాగంగానే ప్రజాస్వామ్యాన్ని బతికించడం కొరకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని బతికించడం కొరకు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తే మరి భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి నాయకులు ఈ రకంగా రాహుల్ గాంధీ పైనే మరి దాడి చేయడానికి పూనుకోవడం నిజంగా కూడా సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాను. ఈ సందర్భంగా భారతదేశ ప్రజలందరూ కూడా వేడుకుంటున్నాను, ఓ ప్రజాస్వామ్యవాదులారా, మేధావులారా, కవులు, కళాకారులారా, దయచేసి ఈ విషయాన్ని తీవ్రంగా ఖండించండి. రానున్నటువంటి రోజుల్లో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి బాసటగా ఉండి మరి రాష్ట్రం దేశంలో కాంగ్రెస్ పార్టీ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుపుతున్నాను.
ఇవాళ ఒకవైపు ఏదైతున్నదో.
జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ కుల మతాల పేరిట దేశాన్ని విభజించాలనే ప్రయత్నం చేస్తున్న తరుణంలో యావత్ భారత జాతిని ఐక్యంగా ఉంచాలనేటువంటి ఒక భావనతోని, తపనతోని రాహుల్ గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ నాయకులు ఏదైతున్నదో వారు మొదటి విడతగా చేపట్టినటువంటి ఒక భారత్ జోడో యాత్ర మరి సఫలీకృతం కావటము, దానికి కొనసాగింపుగా ఏదైతుందో ఇలా భారత్ న్యాయ యాత్ర అని చెప్పని వారు చేపట్టడం, దేశంలో ఏదైతుందో మణిపూర్ హింసా ఘటనలకు మరి వాటికి ఏదైతుందో మరి వాటికి బాధ్యులైనటువంటి వారిపై చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కలిగిన కేంద్ర ప్రభుత్వం ఏదైతే చర్యలు తీసుకోకపోవడం పట్ల నిరసనతో ఏదైతుందో వారి ఈ రెండో విడత యాత్ర రాహుల్ గాంధీ గారు ఏదైతుందో మణిపూర్కి వెళ్ళి ఆరంభింప చేయటం.
ఓ భయ్యా ఆగలేరు.
అంటే వాస్తవంగా మణిపూర్ మరి ప్రధానమంత్రి మోడీ గారు ఏదైతుందో మరి భారతదేశంలో అంతర్భాగంగా భావిస్తున్నారు, ఇప్పుడు భారతదేశం అంతర్భాగం కాదని అనుకుంటున్నాం. భారతదేశం అంతర్భాగమైనటువంటి అల్పసంఖ్యాక వర్గాలు ఉన్నటువంటి మణిపూర్ ఇలా రెండు కులాల మధ్య ఏదైతుందో చిచ్చు రేపే విధంగా హింస ప్రజ్వలిస్తుంటే, మరి మానభంగాలు జరుగుతుంటే అది ప్రభుత్వ బాధ్యత కాదన్నట్టుగా ప్రవర్తించడం పట్ల నిరసన ఏదైతుందో వారు భారత న్యాయ యాత్ర చేపట్టడం, దాని కొనసాగింపుగా మరి అస్సాంలో ప్రవేశించబోతున్న తరుణంలో అక్కడ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో హిమంత్ శర్మ గారు ఏదైతున్నదో రాహుల్ గాంధీ గారు ఒక దేవాలయాన్ని సందర్శించాలని చెప్పని భావిస్తే మరి దాన్ని అడ్డుకునే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చెప్పంటుంటే, వాస్తవంగా ఏదైతే ఏ రాజకీయ పార్టీ కానీ మరి సంబంధించిన కార్యక్రమాలు చేపట్టడానికి స్వేచ్ఛ కలిగి ఉంటుంది. మరి అటువంటి ఒక స్వేచ్ఛ అనుమతితో కొనసాగుతున్నటువంటి రాహుల్ గాంధీ యొక్క యాత్రను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒక హింసాయుత చర్యను ప్రేరేపించే విధంగా అడ్డుకునే ప్రయత్నం చేయడం దురదృష్టకరమైన ఒక సంఘటనగా పేర్కొంటున్నాం. తీవ్రంగా ఖండిస్తూ నిరసిస్తూ అని చెప్పంటున్నాం. మరి ఈ దేశం ప్రజాస్వామ్యయుతంగా ప్రచురించాలి. మన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతున్నారో యావత్ ప్రపంచంలోనే ఒక గొప్ప ప్రజాస్వామ్య దేశంగా భారతదేశం మరి ప్రజ్వరిల్లే విధంగా భారత రాజ్యాంగం మనకు అధ్యక్ష చేయడం జరిగిందని చెప్పంటున్నాం. కానీ ఈరోజు దురదృష్టం ఏంటంటే ఒక హింసాయుత వాతావరణాన్ని రెచ్చగొట్టే విధంగా వీళ్ళ పాలకులు కొనసాగుతారు. మరి ఎన్నికల సమయంలో మీరు చేసిన వాగ్దానాలు ఒకసారి మననం చేసుకుంటే ఏ విదేశాలలో మూలుగుతున్నట్టు ఒక నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడి అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేయడం జరుగుతుందని చెప్పి అధికారానికి వచ్చినటువంటి యొక్క భారతీయ జనతా పార్టీ మోడీ గారు దాదాపు దశాబ్ద కాలం గడుతున్నాయని చెప్పంటున్నా. విదేశాల్లో మూలుగుతున్నట్టు ఒక నల్లధనం విదేశాలలో మూలుగుతుందని చెప్పంటున్నా నేను. స్వదేశాన్ని తీసుకురావడం లోపల మరి ఏ విధమైన చర్యలు చేపట్టలేకపోవడమే కాకుండా తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడంతో పాటుగా ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి ఏదైతుందో సామాన్య ప్రజల యొక్క ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావాలి, ప్రతి నిరుపేద నిరుద్యోగ యువకుల యొక్క ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావాలి. కానీ ఆ విధంగా కాకుండా ఇవాళ కేవలం అంబానీ అదానీల యొక్క మరి ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా పెరుగుతుందో మనం గమనిస్తామని చెప్పంటున్నా. ఇలా అంబానీ అదాని యొక్క పెట్టుబడుల పెరుగుదలనే ఈ దేశ అభివృద్ధి చిహ్నంగా మోడీ గారు భావించడం దురదృష్టకరమని చెప్పంటున్నా. ఆనాడు ఇందిరాగాంధీ గారు ఏదైతుందో ఈ దేశాన్ని ఇక్కడ పబ్లిక్ రంగ సంస్థలు ప్రోత్సహించే విధంగా ఇలా పూర్వం నుండి ఉన్నట్టు రైల్వే కానీ, ఎయిర్ ఇండియా కానీ, ఇక్కడ తపాలా శాఖ కానీ, ఎల్ఐసి కానీ పబ్లిక్ రంగ సంస్థలు అన్నింటిని కూడా నిర్వీర్యం చేసే విధంగా. దురదృష్టం ఏంటంటే ఒకప్పుడు స్వాతంత్రానికి పూర్వం టాటా ఎయిర్లైన్స్ ఉన్నటువంటి యొక్క విమానయాన సంస్థను మరి ఆనాటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఏదైతుందో దాన్ని ప్రభుత్వ పరం చేపట్టి ఎయిర్ ఇండియాగా రూపొందింపజేస్తే ఇలా ఎయిర్ ఇండియాలో వాటాలు ఏదైతే ప్రైవేట్ పరం చేసి మరి దాన్ని దేశ అభివృద్ధి చిహ్నంగా భావిస్తున్న ఏంటో తెలిసి రావడం లేదని చెప్పంటున్నాను. ఇక్కడ ఏ విధంగా రైల్వేస్ ప్రైవేట్ పరం చేయాలని చెప్పని మరి కుట్రలు కుతంత్రాలు కొనసాగుతున్నాయి మనం గమనిస్తున్నామని చెప్పంటున్నా. ఎల్ఐసిని ప్రైవేట్ పరం చేయడం అని చెప్పంటున్నా. ఇలా టెలిఫోన్ వ్యవస్థ అని చెప్పంటున్నా. ఇలా బిఎస్ఎన్ఎల్ నిర్వీర్యం చేసి అందులో రిట్రీచ్మెంట్ తీసుకొచ్చి మొత్తం ఉద్యోగస్తులందరినీ ఏదైతుందో వాలంటీర్ రిటైర్మెంట్ చెప్పి బయట పంపడమే కాకుండా ఇలా ప్రైవేట్ పెట్టుబడిదారులు ప్రోత్సహించే విధంగా ఇలా ప్రభుత్వ పరంగా నిర్వహించేటటువంటి బిఎస్ఎన్ఎల్ కంపెనీ నిర్వీర్యం చేయడం నేను పేర్కొంటున్నా చెప్పంటున్నా. చివరికి ఎల్ఐసి సామాన్య పౌరులకు అదొక రక్షణ నిలిచేటువంటి ఒక సంస్థ, Life Insurance Corporation of India అని చెప్పంటున్నా. అటువంటి దాన్ని కూడా ప్రైవేటీకరణ చేయాలని సంకల్పించమని చెప్పంటున్నా. ఇవాళ భారతదేశం మరి వెలుగుతుందంటే ఎక్కడ వెలుగుతుందో తెలిసి రావడం లేదు. నిజాన్ని వెలుగుతుందంటే వెలుగుతుంది. అంబానీ అదానీ ఇళ్లలో జ్యోతులు వెలుగుతున్నాయి చెప్పంటారు. అంబానీ అదానీ ఇళ్లలో జ్యోతులు వెలుగుతున్నాయి తప్పకుండా. కావాల్సిన అంబానీ అదానీ ఇళ్లలో జ్యోతులు వెలగడం కాదు, సామాన్య ప్రజానీకం యొక్క మరి ఇళ్లలో వెలుగులు వెలగాలని చెప్పంటున్నా. మరి ఏ విధంగా పెట్రోల్ డీజిల్ ధరలు మరి ఆకాశంపై ఎగురుతూ మనం గమనిస్తున్నామని చెప్పంటున్నాను. ఒకప్పుడు $105 బ్యారెల్ ఉన్నటువంటి క్రూడ్ ఆయిల్ ఆనాడు ఏదైతుందో పెట్రోల్ మనం 70-75 రూపాయలకు, డీజిల్ ఏదైతే 50-55 రూపాయలు లభిస్తే అదే క్రూడ్ ఆయిల్ 85 రూపాయల డాలర్లకు పడిపోయిందని చెప్పండి. ఇంకా పడిపోతుంది, ఇంకా పడిపోతుందని చెప్పంటున్నాను. 70కి వచ్చి 70కి వచ్చిందని చెప్పంటున్నా, 70కి వచ్చిందని చెప్పంటున్నా. మరి పెరిగినటువంటి పెట్రోల్ డీజిల్ ధరలు మాత్రం అదే ఆకాశాన్ని అంటున్నాయని చెప్పంటున్నా. పెట్రోల్ ధర ఏదైతుందో 110 రూపాయలు, డీజిల్ ఏదైతే 90-100 రూపాయలు. మరి ఏ క్రూడ్ ఆయిల్ ధరకు అనుగుణంగా మరి ఆయిల్ కంపెనీలు ఏదైతుందో ధర నిర్ణయం చేయడం జరుగుతుందని చెప్పి భారత ప్రభుత్వం పేర్కొంటుందా? మరి ఎప్పుడైతే అంతర్జాతీయ స్థాయిలో క్రూడ్ ఆయిల్ ధర తగ్గిపోవడం జరిగిందో పెట్రోల్ డీజిల్ ధర కూడా తగ్గింపు చేసే బాధ్యత ఈ కేంద్ర ప్రభుత్వంపై ఉన్నది. మరి తగ్గింపు చేయకుండా ఆయిల్ కంపెనీలకు అండగా నిలిచే విధంగా, ప్రైవేట్ పెట్టుబడిదారులకు అండగా నిలిచే విధంగా కేవలం ఒక్క ఆర్థిక సంవత్సరం 75,000 కోట్ల ఆర్జన ఆయిల్ కంపెనీల సంపాదన అని చెప్పంటారు. ఒక్క ఆర్థిక సంవత్సరంలో ఆయిల్ కంపెనీల సంపాదన ఇవాళ 23 24 ఆర్థిక రంగం మూసిపోలే. వాళ్ళ ఆర్థిక సంపాదన ఏదైతే 75,000 కోట్లు అని చెప్పి అంటున్నాను. అంటే 75,000 కోట్ల ఆర్థిక భారం సామాన్య ప్రజానీకంపై వేస్తూ ఇలా నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదల కారణం ఇలా పరోక్షంగా ఏదైతుందో ఈ భారత ప్రధాని మోడీ గారు చెప్పి చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఇలా నిత్యావసర వస్తువుల ధరలు పెంచుతూ సామాన్య ప్రజలకు ఏదైతుందో వారి జీవితం చిన్నాభరణం చేస్తున్నట్టుగా ఈ ప్రభుత్వం కొనసాగేట్టుగా నైతిక హక్కు లేదో చెప్పంటున్నా. మరి మత విశ్వాసం అందరికి కావాల్సింది. యావత్ సమాజం ఏదైతుందో శ్రీరామచంద్రుడిని దేవునిగా ఆరాధ్య దైవంగా తలుస్తాం. ఆ శ్రీరామచంద్రుడు ఆరాధ్య దైవంగా తలచుతుందో ఆ శ్రీరామచంద్రుడి పాలన ఏ విధంగా కొనసాగింది, వారు ఏ విధంగా పాలన చేయడం జరిగిందో దాన్ని మనం ఉదాహరణ తీసుకోవాలని చెప్పంటున్నాం. అదే నిజమైన ఒక రామరాజ్యం అని చెప్పంటున్నా. నిజంగానే మీకు రాముని పట్ల భక్తి విశ్వాసాలు ఉన్నట్టయితే ఆనాడు శ్రీరామచంద్రుడు ఏ విధంగా ప్రజాభిప్రాయానికి అనుగుణంగా పాలన చేయడం జరిగిందో ఆ శ్రీరామచంద్రుడి పాలనను తలంచే విధంగా, తలపించే విధంగా పాలన కొనసాగాలి. ప్రజాభిప్రాయానికి గౌరవాన్ని ఇవ్వాలని చెప్పంటున్నా. ప్రజాభిప్రాయానికి గౌరవం ఇవ్వకుండా, ప్రజాభిప్రాయాన్ని మనం గుర్తించకుండా సామాన్యులపై భారం వేసే విధంగా ఇవాళ ధరల పెంపుకు కారణమైన భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ రైతాంగమే కానీ వ్యవసాయ ఉత్పత్తులకు ఏదైతుందో ఇవాళ కనీస మద్దతు ధర ఇవాళ ఉత్పత్తి వ్యయానికి అనుగుణంగా కల్పించలేకపోవడం చెప్పంటూ నేను. ఆనాడు మరి యూపీఏ ప్రభుత్వ హయాంలో అమలు చే తలపెట్టేటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన నిధులు ప్రతి ఆర్థిక సంవత్సరం క్రమేపీ తగ్గుదలవుతున్నాయని చెప్పంటున్నా. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇలా గ్రామీణ ప్రాంతంలో నివాసితమైనటువంటి వ్యవసాయ కూలీలకు ఒక ఆత్మ రక్షణగా వారికి ఒక ఉద్యోగ భద్రత కల్పించే కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి తలంచడము ఇది నిజంగా దుర్మార్గం అని చెప్పి అంటున్నాను. ఆనాడు అమలు చే తలపెట్టేటువంటి ఒక సమాచార హక్కు చట్టం అని చెప్పి అంటున్నా. ఇలా పారదర్శకంగా అవినీతి రూపుమాపే విధంగా ఒక నీతివంతమైన స్వచ్ఛమైన ప్రభుత్వం అందింపు చేయాలని చెప్పని ఆనాడు తలంచి సమాచార హక్కు చట్టాన్ని మరి అమలు చేయ తలపెడితే సమాచార హక్కు చట్టాన్ని నిర్వీర్యం ఏ విధంగా చేస్తుందో మనం గమనిస్తామని చెప్పంటున్నా. ఇక్కడ మొన్నటి తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ఫలితం మనం చూసామని చెప్పంటున్నా. కేసీఆర్ గారు కూడా ఇదే మోడీ గారి భాషలో ఏదైతుందో నియంత్రిత పోకడలతోని మరి పాలన చేయడంతో చివరికి మరి ఏ స్థితి ఏ పరిస్థితి దిగజారిని మనం గమనించమని చెప్పంటున్నాం. ఇక్కడ ఏ తెలంగాణ రాష్ట్రంలో ఫలితాలు ఒక నియంత్రిత పాలనకు ఏదైతుందో ప్రజా వ్యతిరేక పాలనకు మన నిరసనగా ఫలితాలు ఇవ్వడం జరిగిందో, రేపు జాతీయ స్థాయిలో జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఏదైతుందో ఈ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైతుందో యావత్ భారత జాతి ఇవాళ ఈ భారత జనతా పార్టీలో కొనసాగే ఎన్డీఏ ప్రభుత్వానికి ఏదైతుందో చెంప పెట్టుగా తెలంగాణ ఫలితాలు ఏదైతుందో జాతీయ స్థాయిలో కూడా ప్రతిబింబపోతున్నామని చెప్పని మేము ఉద్ఘాటిస్తామని చెప్పండి.
Congress party, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఏదైనా రాహుల్ గాంధీ గారిపై జరుగుతున్నటువంటి యొక్క వారు చేపడుతున్న న్యాయ పోరాటానికి అండగా నిలిచే విధంగా వారు ఏ విధమైనటువంటి దాడులకు వెరవకుండా మీరు ముందుకు నడవండి. రాహుల్ జీ ఆప్ సంఘర్ష్ కరో, హమ్ ఆప్కే సాథ్ ఆయన నినాదంతో యావత్ భారత జాతి కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కూడా ఏదైతుందో అండగా నిలుస్తామని చెప్పి పేర్కొంటూ సెలవు తీసుకుంటాం.